సౌలు ఎవరి గురించి? దావీదు కోసం. దావీదు, నువ్వు చాలా గొప్పవాడు అయ్యా. ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఈటు విరిసిరాను నిన్ను చంపడానికి, ఎన్నోసార్లు ఎన్నో అరణ్యాలు నిన్ను పరిగెత్తించాను, కానీ నువ్వు నన్ను దేవుడికి అప్పగించి నన్ను విడిచిపెట్టావు. నీకు నేను అపకారం చేస్తున్నాను, కానీ నువ్వు నాకేం చేస్తున్నావు? ఉపకారం చేస్తున్నావు. ప్రభు మాటలు కూడా అవే. నీకు గాయపరిచిన వాడిని నువ్వు గాయం చేయకు, నిన్ను ప్రేమించిన వాడిని నువ్వు ప్రేమించడు కాదు, నువ్వు ప్రేమించాలనుకుంటే నీకు హాని చేసిన వాడిని నువ్వు ప్రేమించు. సౌలు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీవు నాకంటే నీతిపరుడు, నాకు ఇప్పుడుకొచ్చి ఇలాంటి సాక్ష్యం ఇప్పుడుకొచ్చి నేను వినలేదు, ఇలాంటి సాక్ష్యం నేను ఇప్పుడుకొచ్చి నేను వినలేదు. ఒకవేళ మీరు విన్నారేమో, ఒకవేళ మీ జీవితంలో ఒకవేళ ఎవరైనా నీ శత్రువులు నీ ఎదుట చెప్పారేమో, నువ్వు నాకంటే నువ్వు గొప్పవాడు అని, నువ్వు నాకంటే నీతిమంతుడు అని. ఇలాంటి సాక్ష్యం సంపాదించుకోవడం చాలా కష్టం. అదే సమయంలో సంపాదించుకోవాల్సిన అవసరత మనకుంది. హల్లెలూయా.